ఆ పిల్ల పేరు హరిసిన. నా మన
ఉమ్, ఏంటైంది?
బేకులు కరిచారు, ఐదు కుక్కలు కరిచారు.
ఉమ్, ఉమ్,
అయితే ఆసుపత్రికి తీసుకొచ్చాను.
ఉమ్. కుక్కలు ఎక్కువ ఉన్నాయి మీ ఊర్లోని?
వన్నావని అనగనాయన మనుషులు చీరేస్తాను, ఏం చేయను, కుక్కలండి పిల్లలు భయపడిపోతారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం చేయడం.
ఇది కసింపడిన మా పాప అంశని ఒక పన్నెండున్నర టైం అప్పుడు ఒక ఆరు కుక్కలు వచ్చి బాగా దాడి చేసి ఆ పిల్లని వేరే వాళ్ళు చూడకపోతే ఒక పది నిమిషాలు చంపేసింది.
కొంచెం గట్టి. ఉమ్, ఉమ్,
అంత దారుణంగా మా ఊరు కుక్కలు మరీ దారుణంగా ఉన్నాయి.
ఉమ్,
చాలా దారుణంగా ఉన్నాయి కుక్కలు మాత్రం.
ఉమ్,
నైట్ టైం అయినా ఒక్కొక్కరు మెల్లమంటే పెద్దోళ్ళు అయినా చంపేసే రకంగా ఉన్నాయి.
ఉమ్,
అండి, సాలూరు మండలం మామిడిపల్లి. నా పేరు బోసు. అయితే మా ఊర్లో కుక్కలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. అయితే ఊర్లో అంటే ఇది ఈ వేళ ఈ ఊర్లో నేను కరలేదులేండి, ఒక కిలోమీటర్ దూరాన్ని చాలా ప్రమాదకరం జరుగుతుంది.
ఉమ్,
గత రెండు మాసాల ముందు ఒక ఇద్దరిని కరిచారు, దాన్ని చంపేశారు, మళ్ళా రెడీ అయిపోతుంది.
ఊర్లోనే. ఉమ్,
చాలా భయంకరంగా ఉంది. ఈ రోజు మమ్మ ముగ్గురిని కరిచింది. ఈ రోజే హాస్పిటల్లో ఒకరు కరిచింది, గడివలసలు కరిచింది, కరసన్స్ పంచేది గడివలసలే గడివలసలు కరుచుకొని నాకు వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం ముగ్గురు కలిసింది ఈరోజు. కరసన్స్ పంచేది గడివలస ఒకటి కలిసింది, మామిడిపల్లి మాకు కలిసింది. మా నా పేరు బుగ చెన్నయ్య.
ఉమ్.
మరి మీరు గట్టిగా యాక్షన్ తీసుకోవాలి మరి.
అలాగే.